వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం ఈరోజు ఏపీలో పింఛన్ తీసుకునే వారికి అలర్ట్ అంటూ ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మొదటిసారిగా నాకు ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించిన కీలక నిర్ణయం అయితే వచ్చిందండి. అయితే ఇకపై పింఛన్ల పంపిణీ అయితే మరింత పారదర్శకంగా పక్కాగా నిర్వహించేలా ప్రభుత్వం చర్యలైతే చేపట్టబోతుంది. మరి ఈ యొక్క చర్యలకు సిద్ధం కూడా అయింది. ప్రతి నెల కూడా ఒకటో తేదీనే అన్ని పింఛన్లను పంపిణీ అయితే చేస్తుంది. మిగిలిన వారిని మిగిలిన వారికి రెండో తేదీ పంపిణీ అయితే చేస్తారండి. అయితే కొంతమంది సచివాలయ సిబ్బంది పింఛనుదారుల ఇళ్లకు వెళ్లకుండా కాలనీల్లో ఒకచోటే కూర్చొని పింఛను పంపిణీ అయితే చేస్తున్నట్లు గుర్తించారు. ఇక స్థానికంగా నివాసం ఉండని వాళ్లకు వారి వద్దకే తీసుకుని వెళ్ళి ఇస్తుండడంపై ఫిర్యాదులు అయితే వచ్చాయండి. ఇక కొందరు ఉద్యోగులు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి పింఛను ఇవ్వడం లేదని, అలాగే దగ్గరలో ఇళ్లల్లోని లబ్ధిదారులకు ఒకే చోటకి పిలిచి పింఛన్ డబ్బులు ఇస్తున్నారని, అక్కడక్కడ వేరే గ్రామాల్లో ఉంటున్న వారికి అక్కడికే తీసుకువెళ్ళాలని అంటే తీసుకువెళ్ళి ఇస్తున్నారని ఫిర్యాదులు అయితే వచ్చాయి. మరి ఈ యొక్క ఫిర్యాదులు బట్టి ఈ క్రమంలోనే సచివాలయ సిబ్బంది ప్రతి లబ్ధిదారుడికి కూడా వారి నివాసం ఉండే ఇంటికి వెళ్ళి పంపిణీ చేసేలా మార్గదర్శకాలు అయితే జారీ చేశారు. ఇకపై ప్రతి ఇంటికి కూడా వెళ్ళి పింఛన్ డబ్బులు అయితే పంపిణీ చేయాలని సచివాలయ ఉద్యోగులకు సూచించారు. ఇక ఎవరైనా లబ్ధిదారులు అనారోగ్య సమస్యల కారణంగా ఆసుపత్రిలోనూ లేదంటే మరో ప్రాంతాల్లోనూ కనుక చికిత్స తీసుకుంటున్నా ఆ వివరాలు అనేది తెలియజేయాల్సి అయితే ఉందండి. ఖచ్చితంగా మీరు మీ యొక్క దగ్గరలో ఉండే సచివాలయానికి వెళ్ళి మీ యొక్క వివరాలను అయితే సమర్పించండి. అయితే ఇటీవల కాలంలో తరచుగా వేరే చోట పింఛన్లు అయితే తీసుకుంటున్న వారి వివరాలను పై అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. ఇక ఈ మేరకు పింఛన్ల పంపిణీలో మార్పులు అయితే చేశారు, మార్గదర్శకాలు కూడా జారీ చేశారు. కాబట్టి మీకు ఎటువంటి ఆరో అనారోగ్య సమస్యలు ఏమున్నా కూడా ఒకసారి సచివాలయానికి అయితే తెలియజేయండి. ఇంటి వద్దకే వచ్చి కూడా మనకి పింఛన్లు అయితే పంపిణీ చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటి సమస్యలన్నీ ఏవైనా ఉన్నట్లయితే మాత్రం గ్రామ సచివాలయానికి వెళ్ళినట్లయితే మీ యొక్క ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వారికి తెలియజేయడానికి ప్రయత్నం చేయండి.